కృపగల దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శక్తివంతమైన ప్రశస్తమైన నామమున ఈ మార్చి మొదటి తారీఖు అనగా వాగ్దాన సందేశపు కూడికలో కూడి ఉన్న దేవుని బిడ్డలకును, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. మంచిది, శ్రేష్టమైన ప్రాముఖ్యమైన సమయంలోకి మనం వచ్చున్నాం. కొద్ది నిమిషాలు దేవు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనలు నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగవ వాక్యాన్ని చూస్తే, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
హల్లెలూయా. ఇక్కడ ఏమంటుంది వాక్యము?
హల్లెలూయా.
యెహోవా తన ప్రజలకు ప్రీతి గలవాడంటండి, ప్రేమించేవాడై ఉన్నాడు, కాపాడేవాడై ఉన్నాడు, రక్షించేవాడై ఉన్నాడు.
ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవునికి ఏది ఇష్టమో మనం దేవుని యొక్క మాటలను బట్టి విన్నాం. నీకు ఏది ఇష్టంగా ఉందో నువ్వు ఒకసారి పరిశీలించుకొని దేవుని వాక్యాన్ని ప్రకారం కనుక నీ స్థితిగతులు, నీ పరిస్థితులు, నీ జీవన విధానం మార్చుకొని తన ప్రజలంటే దేవునికి ఇష్టమైనదని వాక్యం తెలియపరిచింది. న్యాయము చేయడం దేవుడికి ఇష్టం, నీతిని అనుసరించడం దేవుడికి ఇష్టం, పరిశుద్ధత కలిగి ఉండటం దేవుడికి ఇష్టం, ఉపకారం చేసేటువంటి మనసు కలిగి ఉండటం దేవునికి ఇష్టం, విరిగిన హృదయం దేవునికి ఇష్టం. కనుక దేవుడు తన కొరకు, నీ కొరకు దేవుడు తన కుమారుని పంపించిన ఈ లోకానికి దేవునికి ఇష్టమైనది కనుక దేవునికి ఇష్టమైన సమస్త మనం జ్ఞాపకం చేసుకొని మనకిష్టమైనటువంటి లోకాశలు, తలంపులు వేరే వేరే విడిచిపెట్టి దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవించేటువంటి నడిపింపు దేవుడు మనందరికీ దయచేయును గాక.
ఆమేన్.
ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన కాపుదల దేవుడు ఈ మాసమంతా, మన జీవితాంతమంతా దేవుడు మనకి దయచేయును గాక.
ఆమేన్.
ఇష్టమైనది ఏది, దేవునికి ప్రీతికరమైనది ఏది, దేవునికి దేవుడు మన ద్వారా పొందుకుంటున్నాడు అన్నది మనం చాలా క్లుప్తంగా దేవుని యొక్క మాటల ప్రకారం మనం చూద్దాం. మొదటిగా ఏది దేవునికి ఇష్టం అంటే తన ప్రజలంటే దేవునికి ఇష్టమండి.
ఇష్టం.
అందుకనే యేసు మనం గమనిస్తూ ఉంటే దేవుడు సమస్తము తన నోటి మాట ద్వారా సృష్టించి మనిషిని చేయటానికి ఎవరూ సమీపించని తేజస్సును విడిచి ఇక్కడికి వచ్చాడండి.
అవును.
సమీపించరాని తేజస్సును విడిచి భూలోకానికి వచ్చి తన పోలిక చొప్పున నరుని సృజించి వారి నాసికారంధ్రంలో దేవుడు జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ
ఇక్కడ ఆయన
ఆయన
ఆయాడు. కనుక మనం అందరం అంటే ఎవరికి ఇష్టం? దేవునికి ఇష్టం.
దేవుడికి ఇష్టం.
కనుక దేవుడు మనల్ని ఇష్టపడుతున్నప్పుడు మనం ఎవరిని ఇష్టపడాలి?
దేవుణ్ణి ఇష్టపడాలి.
దేవుడు.
దేవుణ్ణి ఇష్టపడాలి. ఇష్టపడుతున్నాం దేవుణ్ణి లేదే?
లేదే.
కొంతమందికి నోటి ఆహారం అంటే ఇష్టం, కొంతమందికి బంధువులు అంటే ఇష్టం, కొంతమందికి కుటుంబస్తులు అంటే ఇష్టం, కొంతమందికి ఏదో ఏదో ఇష్టాలు, లోక సంబంధమైన ఇష్టాలు చూస్తూనే ఉంటూ ఉన్నాం. కానీ దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడని నీవు దేవుణ్ణి ఇష్టపడగలిగితే, దేవుణ్ణి ఆరాధించగలిగితే, దేవుణ్ణి మహిమపరచగలిగితే, దేవుణ్ణి కొనియాడగలిగితే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. మనం మనం తెలుసుకొని ఉండొచ్చు, మనం ఊహించలేకపోవచ్చు. ఏంటి, గడిచిన ఫిబ్రవరి మాసంలో ఎన్ని సమస్యలు వచ్చినాయో, ఎన్ని అపవాది క్రియలు వచ్చినాయో, ఎన్ని తలంపులు మన మీదకి వచ్చినాయో, కానీ మనల్ని దేవుడు ఇష్టపడుతున్నాడు కనుక తన ఉన్నతమైనటువంటి కృపతో మనల్ని దేవుడు కాచి కాపాడండి.
అవును.
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవుడు తన ప్రజలంటే దేవునికి ఇష్టం అండి. కనుక మనం ఏం చేయబడాలంటే దేవుణ్ణి స్తుతించి ఆరాధించి మహిమపరిచేటువంటి వారమై మనము
ఉండాలి.
ఉండాలి.
ఉండాలి. ఆనాడు అబ్రహామును దేవుడు విడిచిపెట్టల, ఇస్సాకును దేవుడు విడిచిపెట్టల, యాకోబును దేవుడు విడిచిపెట్టల, యోసేపును దేవుడు విడిచిపెట్టల, దానియేలుని దేవుడు విడిచిపెట్టల, మోషేను దేవుడు విడిచిపెట్టల, తన బిడ్డలందరినీ కూడా దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు కనుక ఎవ్వరిని కూడా విడిచిపెట్టలేదండి.
విడిచిపెట్టాలి.
ఈనాడు నిన్ను కూడా దేవుడు విడిచిపెట్టట్ల.
విడిచిపెట్టాలి.
నీ మీద ఆయన ప్రేమ కలిగి ఉంది, ఆయన కృప కలిగి ఉంది, ఆయన కాపుదల కలిగి ఉంది. అయితే నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవునికి ఏది ఇష్టమో అది నీవు చేయగలిగితే నీ జీవితము ధన్యకరంగా దేవుడు మార్చునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. రెండో పాయింట్ మనం చూస్తామంటే ఏది దేవునికి ఇష్టమైందంటే న్యాయము చేయడం దేవునికి ఇష్టం అంట. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుందామండి. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము
అరవై ఒకటి.
ఎనిమిదో వచనం చూద్దాం. ఏది దేవునికి ఇష్టమైనదంటే న్యాయము చేయటం దేవుడికి ఇష్టం.
ఇష్టమైన.
ఏలయనగా న్యాయము చేయుట
ఏలయనగా న్యాయము చేయుట
యెహోవానకు ఇష్- నాకిష్టము.
యెహోవాకు నాకు ఇష్టము, ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము.
ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము.
హల్లెలూయా. అయితే దేవుడికి ఏది ఇష్టమంట? మనిషి న్యాయముగా జీవించుట దేవునికి
ఇష్టం.
ఇష్టము.
ఇష్టమండి. ఉంటున్నా మనం న్యాయంగా?
లేదు.
ఉండట్లేదు.
ఉంటున్నా మనం నమ్మకంగా?
లేదు.
ఉండట్లేదు.
ఉంటున్నా మనం నిజాయితీగా?
లేదు.
ఒకసారి ప్రశ్నించుకోవాలండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము న్యాయము చేసే వారమై, నీతి కలిగి ఉండే వారమై, నమ్మకమైనటువంటి వారిగా మనం ఉండగలిగితే మెండైన దీవెనలు దేవుడు మనకి దయచేస్తాడు.
ఇస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఏది దేవునికి ఇష్టమైందంటే మొదటిగా తన ప్రజలంటే దేవునికి ఇష్టం, రెండవదిగా న్యాయము చేసేవారంటే దేవుడికి ఇష్టం.
న్యాయం ఇష్టము.
న్యాయం చేసేవారంటే దేవునికి ఎందుకు ఇష్టం అంటే ఆయన ఆజ్ఞల ప్రకారము జీవిస్తున్నాం కనుక, ఆయన ప్రేమించే వారిగా మనం ఉండాం కనుక, ఆయన ఇష్టానుసారమైనటువంటి జీవితం మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం కనుక మన మన నీతి దేవునికి ఇష్టంగా వాక్యము తెలియపరుస్తుందండి. అందుకనే నీతిమంతుల ప్రార్థన యెహోవా ఆలకిస్తాడు.
ఆ-
నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు.
ఉంటారు.
నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది.
దొ- కానీ
కనుక మనం ఏం చేయబడాలంటే న్యాయము చేయటం, న్యాయముగా నీతిగా నమ్మకంగా ఉండటం మనం అలవాటు చేసుకునే వారమై ఉండాలి. హల్లెలూయా. నేనే ఆపాను, రెండు చెబుతా, కూర్చో.
హల్లెలూయా.
ఎందుకు న్యాయం అంటే మనకి దేవుడికి ఇష్టం అంటే ఆయన న్యాయవంతుడై ఉన్నాడు కనుక. హల్లెలూయా. ఆయన నీతిమంతుడై ఉన్నాడు కనుక.
హల్లెలూయా.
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 ఆయన యథార్థవంతుడై ఉన్నాడు కనుక తన పోలిక చొప్పున నడిచేవారంటే దేవునికి ఇష్టం అండి.
హల్లెలూయా. ఇష్టం.
మనం చూస్తుంటే సర్వసాధారణంగా కొంతమందిని మాట్లాడటం బాగా ఇష్టం, కొంతమంది బూతులు తిట్టడం బాగా ఇష్టం, కొంతమంది ఫైటింగ్ చేయటం ఇష్టం, కొంతమంది కోపపడటం ఇష్టం, కొంతమంది అసూయ ద్వేషించటం ఇష్టం.
ఇష్టం. ఇష్టం.
కానీ మన దేవుడికి అవేవి ఇష్టం లేదు. నీలో దేవుడు నీతిని ఇష్టపడుతున్నాడండి. ఆ నీతి కనుక మనం కలిగి ఉంటే నీ జీవితము, నీ స్థితిగతులు, నీ పరిస్థితులు మార్చి నీతికరమైనటువంటి జీవితం మనం కలిగి ఉన్న దాన్ని బట్టి సమస్తము దేవుడు సమృద్ధిగా దయచేయనుగాక.
ఆమేన్.
ఆమేన్. మూడవ పాయింట్ మనం చూడగలిగినట్లయితే నీతిని అనుసరించడం దేవుడికి ఇష్టం. మొదటిగా తన ప్రజలంటే దేవుడికి ఇష్టం.
ఇష్టం.
ఈ ప్రపంచంలో ప్రతి మనిషిని దేవుడు ఇష్టపడుతూనే
ఉన్నాడు.
ఉంటాడు.
ఉన్నాడు. ఎందుకంటే ఆయన అందరూ కూడా వారందరూ కూడా దేవుని బిడ్డలై
ఉన్నాడు.
ఉన్నారు.
ఉన్నారు. వాళ్ళు అవునన్నా కాదన్నా సమస్తము దేవుడి బిడ్డలమయ్యే
ఉన్నాం.
ఉన్నా.
ఉన్నాం. రెండవదిగా న్యాయము చేయడం దేవుడికి ఇష్టం. మూడవదిగా నీతిని అనుసరించడం. సామెతల గ్రంథము ఇరవై ఒకటి మూడులో చూడగలం ఆ మాటలు. మూడవదిగా నీతిని అనుసరించడం మనం దేవుడికి ఇష్టం.
ఇరవై ఒకటి అండి.
సామెతలు జ్ఞాని అయిన సొలొమోను రచించిన సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం చూద్దాం.
నీతి న్యాయముల నా నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట
నీతి నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట
బలులు అర్పించుట కంటే యెహోవాకి ఇష్టము.
బలులు అర్పించుట కంటే యెహోవాకి ఇష్టము. హల్లెలూయా.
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 ఆనాడు చరిత్రలో మనం చూస్తా ఉంటే ఒక్కొక్కరి పాపానికి ఒక్కొక్క గువ్వనో లేకపోతే ఏదో బలి అర్పణో లేకపోతే ఏదో ఒకటి అర్పిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు మనం కృపాకాలంలో ఉన్నాం. దేవుడికి ఏది ఇష్టం అంటే నీతిని అనుసరించి జీవించుట దేవుడికి ఇష్టం.
ఇష్టం.
కానీ నీతిని అనుసరించి జీవించుట అపవాదికి ఇష్టం లేదు.
లేదు.
వాడు గర్జించే సింహములే ఎవరు నీతిమంతులుగా ఉంటారు, ఎవరు పరిశుద్ధులుగా ఉంటారు, ఎవరు దేవుని బిడ్డలుగా ఉంటారు, ఆటంకపరచాలి, అవమానపరచాలి, నిందల పాలు చేయాలి, హేళన చేయాలి, దూషణ రావాలని అపవాదిగాడు ఎదురు చూస్తూనే ఉంటాడు.
ఉంటాడు.
వస్తాయి, కొద్ది దినాల్లో వస్తాయి. అయినప్పటికీ మనం వాటి వైపు చూసి ఉండేవారు కాకుండా నీతిమంతుడైన దేవుని వైపు చూసేవారుగా నీతిని అనుసరించి జీవించమని నా దేవుడు తెలియపరిచాడు.
ఉండాలి.
కాబట్టి నేను నీతిని అనుసరించి జీవించాలి. కుటుంబాల్లో సమస్యలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నీతిమంతుడైనటువంటి నా దేవుడి యొక్క నీతి నాలో కనపడాలనేటువంటి జీవితం మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే మనం దేవుని యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకున్నామో అప్పటి నుంచి మనలో మనం కాదు కనపడాల్సింది, మనలో దేవుని యొక్క నీతి కనపడాలి.
కనపడాలి.
మన ప్రవర్తన, మాట, మన నడవడిక, మన క్రియలు, మన సమస్తాన్ని బట్టి దేవునికి మహిమ రావాలి, మనకి ఆశీర్వాదము రావాలి.
రావాలి.
అందుకని మూడవదిగా దేవునికి ఏది ఇష్టమైనది, ఏది దేవునికి ఇష్టమైందంటే నీతిని అనుసరించి జీవించుట దేవుడికి ఇష్టం.
ఇష్టం.
యోబు జీవితంలో ఏమైంది? నీతిమంతుడిగా ఉన్నాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు, దేవుని యందు చెడుతనమును విసర్జించిన వాడుగా ఉన్నాడు.
ఉన్నాడు.
అయినప్పటికీ దానికి శ్రమ రాదా?
వచ్చింది.
వచ్చింది. భార్య దూషించింది, అవమానపరిచింది, తన స్నేహితులు వచ్చారు, అవమానపరిచారు. కానీ తన నీతిని తను పట్టుకొని ఉన్నాడు, చివరి వరకు గనుక ఉన్నాడు కనుకనే రెండంతల ఆశీర్వాదం దేవుడు తనకి ఇచ్చాడండి.
ఇచ్చాడు.
హల్లెలూయా. కనుక నీతిని అనుసరించడం దేవుడికి ఇష్టం. నాలుగవదిగా పరిశుద్ధుల అవసరతల దేవుడు తీర్చడం ఇష్టం అండి. పరిశుద్ధంగా జీవించే వారి అవసరతలు దేవుడు తీర్చుట దేవుడికి ఇష్టం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిది వచనం చదువుకుందాం.
నాలుగు నాలుగు పద్దెనిమిది.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిది వచనం చదువుకుందామండి.
నాకు సమస్తమును సమృద్ధి కలిగి ఉన్నది.
ఆ సమృద్ధి కలిగి ఉన్నది.
మీరు పంపిన వస్తు వస్తువులను ఎపోత్రితుల వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను తక్కువ లేక ఉన్నాను.
ఆ ఎఫోద్రితుల వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేకుండా ఆ మనోహరమైన ఆ దేవునికి ఆ కష్టమైన ఇష్టమైన యుగములై ఉన్నవి.
అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన ఇష్టమునైన యుగమైనై ఉన్నవి ఉన్నవి
ఇక్కడ మనం చూస్తుంటే వాక్యం తెలియపరుస్తుందంటే పరిశుద్ధులకి అవసరతలు దేవుడు తీర్చుట దేవుడికి ఇష్టం అండి.
తీరుస్తాడు.
ఎందుకంటే ఆయన పోలిక చొప్పున పరిశుద్ధత కలిగి మనం ఈ లోకంలో జీవిస్తున్నాం కనుక నా బిడ్డ పరిశుద్ధుడిగా ఉన్నాడు, నా బిడ్డ నా కుమార్తె పరిశుద్ధులుగా ఉంది కనుక తనకేమీ కొదువ నేను చేయనే చేయకూడదు, తనకి ఏ బాధ రాకూడదు, తనకి ఏ సమస్య రాకూడదు, తనకి ఏ ఇబ్బంది రాకూడదని దేవుడు చూస్తూ ఉన్నాడండి.
చేయకూడదు.
హల్లెలూయా.
ఆమె
హల్లెలూయా.
కనుక పరిశుద్ధుల అవసరతలు తీర్చడం దేవుడికి ఇష్టమై ఉన్నది.
ఇష్టం.
ఉందా మనలో పరిశుద్ధత? కొంతమందిని చూస్తూ ఉంటే పరిశుద్ధులు అనుకుంటున్నాం, కానీ పరిశుద్ధత ఉందో లేదో దేవుడికి మనకే
తెలుసు.
తెలుసు.
తెలియపడుతుంది. కనుక పరిశుద్ధత మనం కలిగి ఉంటే ఆ పరిశుద్ధత మన జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. పరిశుద్ధత మనం కలిగి ఉంటే ఏది ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉన్న ప్రాంతంలోనే మనం దేవుని మహిమార్థకరంగా ఉండాలనేది ఆ పరిశుద్ధత మనల్ని నడిపిస్తుంది. ఎవరైతే పరిశుద్ధత కలిగి ఉంటారో పరిశుద్ధాత్మ శక్తి వారిని ఆవరిస్తుందండి. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న వారు లోకము వేరు నేను వేరు అనే అనే రీతిగా జీవిస్తారు.
ఉంటారు.
పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నటువంటి అనుభవం మాటలతో చెప్పలేనిది. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నటువంటి వారి యొక్క జీవన క్రియలు దేవునికి ఇష్టకరంగా ఉంటాయి.
ఉంటుంది.
కాబట్టి నాలుగవదిగా పరిశుద్ధుల అవసరతలు తీర్చడం దేవుడికి
ఇష్టం.
ఇష్టమై
ఇష్టమైంది. ఇప్పుడు మన అవసరతలన్నీ దేవుడు తీరుస్తున్నాడా లేదా?
తీరుస్తున్నాడు.
తీరుస్తున్నాడు. కనుక మనం దేవునికి ఇష్టమైన రీతిలో ఉన్నామా లేదా?
ఉండాలి.
ఉన్నాం. దేవుడు మనల్ని ఇష్టపడుతున్నాడు కాబట్టి పొద్దున పెందలకాడనే మనం కళ్ళు తెరిచి లేచి పనులు అయ్యి చేసుకున్నాం, అవునా కదా?
అవును. అవును.
కనుక దేవుడు మన యొక్క స్థితిగతులు, పరిస్థితులు సమస్తము చూచుచున్న దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఉండమని, పరిశుద్ధులుగా ఉంటే నేను ఇష్టపడతానని దేవుడు తెలియపరచాడండి. హల్లెలూయా.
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 ఐదవ పాయింట్ మనం చూస్తామంటే ఉపకారము చేయడం దేవునికి ఇష్టం అంటండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం.
పదహారు. ఉపకారమున ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
ఉపకారము ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి అండి. ఇది నేను చెప్పే మాట, వాక్యం చెప్పే మాట,
దేవు
దేవుడు చెప్పే మాట
దేవుని వాక్యం చెప్పే మాట. అది నిజమైనటువంటి మాట. అది రెండంచులు కలిగిన ఖడ్గం వంటి వాడి వంటి మాట, అగ్ని వంటి మాట, పాల వంటి మాట, జుంటు తేనె వంటి మాట అయి ఉన్నది.
ఉంది.
కనుక ఏం చేయాలి మనం?
ఉపకారం
ఉపకారము చేయాలి, కానీ అపకారం చేయటానికి వీలు లేనే
లేదు.
లేదు.
లేదు. ఈరోజు పొద్దున్నే నేను టీ తాగడానికి బయటికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద పెద్ద ముసలాం వచ్చి, అయ్యా నీకు చేతనైతే నాకు సహాయం చేయని అందరిని అడుగుతూ ఉంది. సరే ఏమేమి అడుగుతుందని చూస్తా ఉంటే ఒక్క రూపాయి ఏ అంటుంది. ఏమంటుంది అన్న?
రూపాయి
ఒక్క రూపాయి.
ఒక్క రూపాయి అంట. పాపం ఎన్ని రూపాయలు కావాలో ఆమెకేమో. అందరూ ఊరికే వెళ్ళు వెళ్ళు, ఇక ఎవరి ఇష్టం వాళ్ళు ఉంటా ఉంటారుగా. వెంటనే దేవుడు నన్ను ప్రేరేపించి కొంత ధనం ఇమ్మని తెలియపరిచాడు, అది ఇచ్చాను.
చెప్పాడు.
కనుక ఉపకారము చేసేటువంటి మనసు మనం కలిగి ఉంటే మనం దేవుని దృష్టిలో ఆయనకి ఇష్టమైనటువంటి వారిగా
ఉంటాం.
ఉంటాం.
ఉంటామండి. ఒకసారి చదువుదాం అన్నమాట. ఉపకారము చేయడము,
ఉపకారము చే ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైన
ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమై ఉన్నాయి. ఏది మర్చిపోకూడదు మనం? ఉపకారం చేయటం, ధర్మం చేయటం, బాధలో ఉన్న వారికి ఊరట తెలియపరచడం, ప్రార్థన చేయటం, వారి అవసరాలు తీర్చడం మనం మర్చి
మర్చిపో పోకూడదు.
పోకూడదు.
పోకూడదు. కానీ మనం చేసేది ఏంటంటే ఇదే మర్చిపోయేది, అవునా కదా?
అవును, అవును,
ఎవరైనా వచ్చి అమ్మా మా పరిస్థితి బాగాలేదా ఉందనుకో, అప్పుడు నీ ఇంట్లో ఏదో కోపం మీద ఉన్నావు అనుకో, నాకు సార్లే పో, ఏ గోల తాలకపోతే నీ గోల ఒక గోల, అవునా కదా?
అవును.
చక్కగా పొలాలు వేసుకుని బిర్యానీ వేసుకుని అన్నం తింటా, అందరూ నవ్వుడు కూర్చొని అన్నం తింటా ఉన్నాను అనుకో, ఈ లోపు అమ్మ కొంచెం ఏమైనా పెట్టామంటే
అంటారు.
పని పాట లేదు నీకు అంటారు లేదా?
అంటారు.
అంటారు.
అనుభవించాను, నేను అనుభవించాను
లేచి అదే సమయంలో లేచి నీ చేయి కడుక్కొని గబగబా వాళ్ళకి భోజనం చేసి తీసుకెళ్ళి వండిన వంట వాళ్ళకి పెట్టావంటే దేవుడు ఒకరోజు నేను నీ ఇంటికి వస్తే నాకు భోజనం పెట్టావని అంటాడా లేదా?
అంటాడు.
అంటాడు తప్పకుండా. హల్లెలూయా.
హల్లెలూయా.
అనగా మనం ఉపకారము చేయటం, ధర్మం చేయటం మరిచిపోకూడదు, ఎందుకంటే అది దేవునికి ఇష్టమై ఉన్నది.
ఉన్నది.
ఆరో పాయింట్ మనం చూద్దాం. విరిగిన హృదయము దేవునికి ఇష్టమైందండి. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైంది. చూద్దాం కీర్తనలు యాభై ఒకటో కీర్తన పదిహేడో వచనం. అనుకున్న సమయం దగ్గరికి వచ్చేసింది. కీర్తనలు యాభై ఒకటో కీర్తన పదిహేడో వచనం చదువుకుందామండి త్వరగా.
యాభై ఒకటి పదిహేడు అండి.
ఆ
విరిగిన విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు బలులు దేవా, విరిగిన నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు చేయవు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులండి. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనకారుడు అంటున్నాడు, విరిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలులు అంటండి. ఉందా ఎప్పుడన్నా మన హృదయం విరిగిందా?
ఏం లేదు.
ఎరగదు. ఎందుకంటే హృదయము గుండెలాగా మారిపోయింది, గుండె రాయిలాగా మారిపోయింది, రాయి బండలాగా మారిపోతా ఉంటది.
రాయిలాగా మారిపోయింది. మారిపోయింది.
ఎవరైతే విరిగి నలిగిన హృదయాన్ని పొందు కలిగి ఉంటారో అది దేవునికి నువ్వు ఇచ్చేటువంటి బలుల కంటే శ్రేష్టమండి. హల్లెలూయా.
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 దేవా, విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైనది కదని భక్తుడు తెలియపరుస్తున్నాడండి. కనుక మనం ఏ హృదయం కలిగి ఉండాలో ఒకసారి ప్రశ్నించుకోవాలి. మాంసపు ముద్ద కలిగినటువంటి హృదయం కలిగి ఉందా, బండరాలతో కూడినటువంటి హృదయం కలిగి ఉందో మనం ఆలోచన చేయగలిగితే, విరిగి నలిగిన హృదయం కలిగిన వారు ప్రతి దినమున వారిని వారిని పరిశోధించుకుంటూ వారి ప్రవర్తన, వారి నీతి, వారి యథార్థత, వారి నడిపింపు, వారి తలంపులు ఎలా ఉన్నాయో వారిని వారు టెస్ట్ చేసుకుంటారు, పరీక్షించుకుంటారు. హల్లెలూయా.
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 ఆ పరీక్ష ఏం చేసిందంటే నీలో ఉన్నటువంటి లోపాలని ప్రభువుకు చెప్పుకొని విరిగి నలిగిన హృదయంతో ప్రభు పాదాలు పట్టుకునేటువంటి స్థితి దేవునికి ఇష్టమైనటువంటి బలియాగముగా ఉన్నది.
ఎస్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనం ఏ హృదయం కలిగి ఉండాలి?
విరిగిన
విరిగి నలిగిన హృదయాన్ని మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
అలా ఉన్నామనే వారుగా కాకుండా ఉండేటువంటి అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్.
చివరిగా ఏడో మాటగా, మన కొరకు తన కుమారుని నివ్వడం దేవునికి ఇష్టమైనదండి. నిజమే కదా?
అవును,
దేవుడు మన కొరకు తన కుమారుడిని బలిగా ఈ లోకంలోకి పంపించాడా లేదా?
పంపించాడు.
పంపించు. చూద్దాం మాట యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పదే వచనం చదువుకుందాం. మన కొరకు తన కుమారుని ఇవ్వడం దేవునికి ఇష్టమైందని వాక్యం తెలియపరుస్తుంది.
యాభై మూడు పదమూడు.
యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పదే వచనం చదువుకుందాం.
అతన్ని నలగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను.
అతనిని నలగగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, అతడు తన్ను తానే
ఆయన అతనికి వ్యాధి కలుగచేసెను. అతడు తనను తానే అపరాధ పరిహార్థ బలిగా
అపరాధ పరిహార్థ పరిహారార్థ బలిగా
అతని సంతానము చూచును చూచును.
అతని సంతానము చూచును. అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో ఉంది, అతడు తనను తానే నలుగు కొట్టుకున్నా, తనను తానే నల్
అవును. అపరాధి పరిహార్థ బలి బలిగా
ఆ అపరాధ పరిహారార్థ బలిగా అతని సంతానమును చూద్దాం.
అతని సంతానమును చూచును.
మొదటి మాట చూద్దాం, యాభై మూడు పదిలో స్టార్టింగ్.
అతని నలగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను.
అతని నలుగు కొట్టుటకు యెహోవాకి ఇష్టమైన. ఎందుకు నలుగు కొట్టాలంటే తన బిడ్డలందరికీ పాప క్షమాపణ రావాలి, తన బిడ్డలందరూ పరిశుద్ధులుగా మార్చబడాలి, వారి లోక సంబంధమైనటువంటి పాప స్థితిగతులు మార్చబడి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించాలంటే ఏం కావాలంటే పరిశుద్ధమైనటువంటి గొర్రె పిల్ల వంటి రక్తాన్ని చిందించాలి. ఆ గొర్రె పిల్ల వంటి రక్తం చిందించిన దాన్ని బట్టి తన బిడ్డలందరికీ పరిశుద్ధత దేవుడు దయచేశాడు.
ఇచ్చున్నాడు.
తనను తనతో పాటు కొనుక్కోబడే గొప్ప ఆశీర్వాదం దేవుడు దయచేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవునికి ఏది ఇష్టమన్నది దేవుడు తెలియపరిచాడు. ఈ శ్రేష్టమైన సమయంలో ఏది దేవునికి ఇష్టమైందంటే మొదటగా తన ప్రజలంటే దేవుడికి ఇష్టం, నీవంటే దేవుడికి ఇష్టం, నేనంటే దేవుడికి ఇష్టం అని ఆలోచన మనం కలిగి ఉండాలండి.
ఇష్టము. ఇష్టం.
రెండవదిగా న్యాయము చేయడం దేవునికి ఇష్టం.
నా ఇష్టం.
న్యాయాన్ని మూడవదిగా అనుసరించడం దేవునికి ఇష్టం.
ఇష్టం.
నాలుగవదిగా పరిశుద్ధుల అవసరతలు తీర్చడం ఆయనకి ఇష్టం అండి. మనం న్యాయముగా నీతిగా పరిశుద్ధత కలిగి ఉంటే మన అవసరాలు దేవుడే తీర్చును గాక.
తీరుస్తా. ఆమేన్.
ఐదవదిగా ఉపకారం చేయటం, ధర్మం చేయటం దేవుడికి ఇష్టం.
ఇష్టం.
అవి మనం మర్చిపోకూడదని వాక్యం తెలియపరుస్తుంది. ఆరవదిగా విరిగిన హృదయం కలిగిన వారే దేవుడికి ఇష్టం అండి.
ఇష్టం.
విరిగిన హృదయం దేవా నాకు దయచేయని కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు. ఆరు ఏడవదిగా మన కొరకు తన కుమారుని ఇవ్వడం దేవునికి ఇష్టమై ఉన్నది.
ఉన్నది.
ఒకసారి చూద్దామండి. ఆ కీర్తనలు నూట నలభై తొమ్మిది నాలుగులో చూస్తా ఉంటే తన ప్రజలంటే దేవునికి ఇష్టమనే వాక్యం తెలియపరుస్తుంది. చివరికి వచ్చేసే మనం కీర్తనలు నూట నలభై తొమ్మిది
నలభై నూట నలభై తొమ్మిది.
కీర్తనలు నూట నలభై తొమ్మిది నాలుగులో మనం చూద్దాం. ఇందాక మొదటిగా చదువుకున్నటువంటి మాట కీర్తనలు నూట నలభై తొమ్మిది నాలుగో వాక్యం. యెహోవా
యెహోవా తన ప్రజల యందు
యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
హల్లెలూయా. ఇక్కడ ఏమంటుంది వాక్యము?
హల్లెలూయా.
యెహోవా తన ప్రజలకు ప్రీతి గలవాడంటండి. ప్రేమించేవాడై ఉన్నాడు, కాపాడేవాడై ఉన్నాడు, రక్షించేవాడై ఉన్నాడు.
ప్రేమించు ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవునికి ఏది ఇష్టమో మనం దేవుని యొక్క మాటలను బట్టి విన్నాం. నీకు ఏది ఇష్టంగా ఉందో నువ్వు ఒకసారి పరిశీలించుకొని దేవుడి వాక్యాన్ని ప్రకారం కనుక నీ స్థితిగతులు, నీ పరిస్థితులు, నీ జీవన విధానం మార్చుకొని తన ప్రజలంటే దేవునికి ఇష్టమైందని వాక్యం తెలియపరిచింది. న్యాయము చేయడం దేవుడికి ఇష్టం, నీతిని అనుసరించడం దేవుడికి ఇష్టం, పరిశుద్ధత కలిగి ఉండటం దేవుడికి ఇష్టం, ఉపకారం చేసేటువంటి మనసు కలిగి ఉండటం దేవునికి ఇష్టం, విరిగిన హృదయం దేవునికి ఇష్టం. కనుక దేవుడు తన కొరకు, నీ కొరకు దేవుడు తన కుమారుని పంపించిన ఈ లోకానికి దేవునికి ఇష్టమైనది కనుక దేవునికి ఇష్టమైన సమస్త మనం జ్ఞాపకం చేసుకొని మనకిష్టమైనటువంటి లోకాశలు, తలంపులు వేరే వేరే విడిచిపెట్టి దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవించేటువంటి నడిపింపు దేవుడు మనందరికీ దయచేయును గాక.
ఆమేన్.
ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన కాపుదల దేవుడు ఈ మాసం అంతా, మన జీవితాంతం అంతా దేవుడు మనకి దయచేయును గాక.
ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించి. ఓకే, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవా తండ్రి, ఇదిగో ప్రభా, ఈ వాగ్దాన సందేశ కూడికలో బహు క్లుప్తంగా మీరు మాతో మాట్లాడారు తండ్రి.
అవును ప్రభా.
ఏది దేవునికి ఇష్టమైనదని తెలియపరిచావు తండ్రి. మీకు ఇష్టమైనది సమస్తము మాలో మీరు నడిపించుదురుగాక, జరిగించుదురుగాక, అటు రీతిగా మమ్మల్ని మీరు ప్రేరేపించుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
ఇదిగో ప్రభా, నీకు ఇష్టమైనటువంటి జీవితం జీవించేటువంటి అట్టి నడిపింపు మాకు దయచేయండి తండ్రి.
దయచేయండి.
మాలో ఏమైనా విధేయత ఉంటే తీసివేయండి ప్రభా.
తీసివేయండి.
మాలో ఏదైనా పాపం ఉంటే తీసివేయండి తండ్రి.
తీసివేయండి.
మాలో ఏదైనా మీకు అయిష్టమైనది ఉంటే తీసివేయండి ప్రభా.
తీసివేయండి.
ఇదిగో ప్రభా, ఆనాడు నీ బిడ్డలతో మీరు తెలియపరిచారు, మీరు నా బిడ్డలై ఉన్నారు, నేను మీ దేవుడినై ఉన్నానని తెలియపరిచారు తండ్రి. ఇదిగో నైనా ప్రభా, మీరు నైనా తండ్రి మెచ్చేటువంటి జీవితం, మీరు ప్రేమించేటువంటి జీవితం, మీరు నైనా తండ్రి ఇదిగో నా కుమారుడు నా కుమార్తె అని తెలియపరిచేటువంటి జీవితం మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, మేమందరం అంటే మీకు ఇష్టమైన ప్రభా. అందుకని తండ్రి ఇప్పటికీ మీరు మమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నారు ప్రభా. మాకు పరిశుద్ధతను దయచేయండి తండ్రి, నీతిని దయచేయండి తండ్రి, నీతిని అనుసరించి జీవించడం దయచేయండి ప్రభా. విరిగి నలిగిన హృదయము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా కొరకు నీ కుమారుడిని పంపించావు దేవా. ఎంత గొప్ప ప్రేమ మీరు మా పట్ల కలిగి ఉన్నారు తండ్రి. ఇదిగో ప్రభా, తను మరణించబోతున్నాడని తెలుసు, తను దూషించబోతున్నాడని తెలి తెలుసు, తను తండ్రి ఎంతో వేదన శోధన పడతాడని తెలిసినప్పుడు కూడా మా కొరకు తండ్రి తనను తాను బలిగా అర్పించుకున్నాడు నాయన ప్రభా. ఇంత ప్రేమ చూపించిన మీకు మేమేం చేయగలము తండ్రి? ఇదిగో తండ్రి, మీ ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవించడమే కదా నాయన ప్రభా. ఇదిగో అట్టి కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, మీ మాటలు విన్న నీ బిడ్డల యొక్క జీవితంలో వారి ఇష్టాలు తీసివేసి మీ ఇష్టాలు వారి జీవితంలో స్థిరపరచుదురుగాక.
ఆమేన్.
నా దేవుని యొక్క ఇష్టానుసారంగా నేను జీవించాలనేటువంటి అట్టి తలంపు మీరు ఇప్పుడే దయచేయుదురుగాక నీ బిడ్డలకి.
ఆమేన్.
ఇదిగో నాయన ప్రభా, నీ బిడ్డ జయమ్మ గారిని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెకి ఇచ్చినటువంటి గొప్ప కృపావరములను బట్టి స్తోత్రాలు. పెందలకాడ నీ పాదాలు పట్టుకుని నేను వేడుకుంటుంది నాయన ప్రభా. పగలనక రేయనక మధ్యాహ్నం అనక నాయన తండ్రి నీ యొక్క ఆశీర్వాదం పొందుకుంటుంది నాయన తండ్రి. నేను స్తుతిస్తుంది, ఆరాధిస్తుంది, మహింపచేటువంటి కృప దయచేసినందుకు స్తోత్రాలు. నీ బిడ్డకి యొక్క ఏదైతే సమస్యలు నేను తొలగించండి, ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, ఆరోగ్యము దయచేయండి, కృపను దయచేయండి, ప్రేమను దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు నాయన తండ్రి కృష్ణాన్ని బట్టి, రవిని బట్టి, వారికి ఇచ్చిన బిడల బిడల్లో వారి భార్యల బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డ కృష్ణానైనా తండ్రి గడిచిన దినాల్లో గృహం కొరకు నాయన తండ్రి ఎంతో ప్రయాసపడినప్పుడు ఎన్నో సమస్యలు శోధనలు వచ్చినాయి ప్రభా. ఈ సంవత్సరం నీ బిడ్డ ఆ గృహం కట్టుటకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, నీ బిడ్డ నీ ఇష్టానుసారమైనటువంటి మనసు కలిగి ఆ గృహం తండ్రి నీకు ఇష్టకరంగా జరుగుటకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తొలగించండి, తన భార్యకి మంచి ఆరోగ్యం దయచేయండి. తేజ యొక్క వివాహ విషయంలో మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. రవిని బట్టి, తన సతీమణిని బట్టి, బిడ్డల దావీదు దావీదుని బట్టి అక్షయాన్ని బట్టి ప్రార్థిస్తున్నారు. పక్షాన మీరు ఉండండి తండ్రి, మీరు తోడుగా ఉండి బలపరచండి. ఇంకా వారి బంధువులందరి పక్షాన మీ కృపాక్షేమము కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవమ్మ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇదిగో తరలా తండ్రి తన ఉద్యోగ నిమిత్తం ఎంతో ప్రయాసపడింది, కానీ ఎందుకుగా ఆ ఉద్యోగ విషయంలో ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి తండ్రి. మరలా అంత ముందు చేసిన ఉద్యోగం మరలా మీకు ఇస్తామని పిలిచారు నాయన ప్రభా, మీకు స్తోత్రం. మరలా ఉద్యోగం చేసుకుంటూ మీరు కృప చూపించండి. మీ చిత్తమైతే ఇంకా ఉన్నతమైనటువంటి ఉద్యోగం నీ బిడ్డకు మీరు దయచేయుదురుగాక. మంచి ఆరోగ్యము దయచేయండి. పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. శరీర సంబంధమైనటువంటి ఇబ్బందుల నుండి తొలగించండి ప్రభా. నీ పరిశుద్ధాత్మను పొందుకొని ఆయన తండ్రి నిత్యము ఆనందంగా జీవించేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డకి ఏమైనా సమస్యల నుండి తొలగించండి తండ్రి. తన బంధువుల గురించి, తన సహోదరుడు దూర ప్రాంతంలో హైదరాబాద్లో ఉన్నటువంటి ఆయన గురించి ప్రార్థిస్తున్నాం. వారి భార్య గురించి ప్రార్థిస్తున్నాం. వారి బిడ్డలను ఆయన తండ్రి చదువుకుంటుండగా మంచి జ్ఞానంతో ఎగ్జామ్స్ టైంలో ఉంటుండగా మంచి బుద్ధి జ్ఞానం వివేకం కలిగి ఎగ్జామ్ రైటుకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలు నూతన గృహంలో ఉండాలనే ఆలోచన కలిగి ఉన్నారు. నూతన గృహం నీ బిడ్డలకి మీరు దయచేయుదురుగాక.
ఆమేన్.
అటు అధికారుల యొక్క మనస్సు మీరు మార్చుదురుగాక.
ఆమేన్.
ఇదిగో తండ్రి, నూతన గృహంలోకి వారు వెళ్ళి మేము కూడా ఆ గృహానికి వెళ్ళి ప్రార్థించుటకు మీరు కృప దయచేయుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
అటు గొప్ప సాక్షిని బిడ్డల జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం. అన్న చంద్రశేఖర్ బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డ నీ సన్నిధిలో ఉండి ప్రార్థించి నీ మాటలు ఆలకించాడు తండ్రి.
అవును.
తనలో ఏమైనా ఉంటే లోపాలుంటే తీసివేయండి. ప్రార్థనా శక్తిని దయచేయండి.
దయచేయండి, దయచేయండి,
వాక్యము ధ్యానించే శక్తిని దయచేయండి. నీ కృపతో నింపండి, నీ ఆత్మతో నింపండి, మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
నడిపించండి.
దేవుడే నా పక్షాన ఉన్నాడు, నన్ను కాపాడాడు, నన్ను పోషిస్తున్నాడు, నన్ను బలపరుస్తున్నటువంటి అటు శక్తి అటు ఆలోచన దయచేసి తనకిచ్చినటువంటి బిడ్డలందరూ కూడా మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం.
అవును. దయచేయండి.
ఇదిగో ప్రభా, నీ సన్నిధిలో తండ్రి ప్రార్థిస్తున్నాం. గడిచిన ఫిబ్రవరి మాసం అంతా కూడా నీ రెక్కల చాటును కాచి కాపాడి ఈ మార్చి నెల మొదటి దినమున ఈ వాగ్దాన సందేశ కూడిక ఏది మీకు ఇష్టమని మీరు తెలియపరచావు తండ్రి. మీకు ఇష్టానుసారమైనటువంటి జీవితం మేము అందరం కలిగి ఉండి మిమ్మల్ని నడి మీతో నడుస్తూ నాయన తండ్రి మా సమస్యల బాధల సమస్తం మీకు విన్నవించుకుంటూ నిత్యము కృతజ్ఞతాబద్ధులమై మీ పాదాల చెంత జీవిస్తూ మీ గొప్ప ప్రేమ ఆశీర్వాదం పొందుకొని నడిచేటువంటి అటు కృప, ఆ గొప్ప కృప మా అందరికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ చాలా మంది రాస్తున్నారు తండ్రి. చక్కగా రాసి మంచి మార్కుల్లో పాస్ అవుట్ కృప దయచేయండి తండ్రి. రేపటి దినాన, ఎల్లుండి దినాన సెకండ్ ఇయర్ రాస్తూ ఉండగా, నేను కూడా రాస్తుండగా మంచి జ్ఞానంతో ఎగ్జామ్ రాయడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, నీ బిడ్డలందరి పక్షాన మీరు తోడుగా ఉండండి. ఈ ప్రాంత బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఈ మైక్ శబ్దం ద్వారా లేకపోతే వీడియో ద్వారా దూరాన సమీపాన ఎవరైతే దేవుని మాటలు ఆలకిస్తున్నారో వారందరూ కూడా నాయన తండ్రి మీకు ఇష్టమై ఉన్నారని తెలియపరచారు కనుక వారి ఇష్టాలు, వారి ఆలోచనలు, వారి తలంపులు విడిచిపెట్టి మీకు ఇష్టానుసారమైనటువంటి మనస్సు కలిగి ఉండుటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన అంతటిని బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ, ప్రాముఖ్యంగా ఈ మార్చి నెల మొదటి దినమున వాగ్దాన సందేశ కూడికగా మీరు మాట్లాడిన ప్రతి మాట నీ బిడ్డలు తిరిగి ఇంటికి వెళుతున్నప్పుడు నా దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలన్నటువంటి అట్టి మనసుతో, అట్టి ఆనందంతో, అట్టి తృప్తితో మీరు నడిపించమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి కుటుంబాలకును, వారి బిడ్డలకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి బిడ్డలకును, ఈ ప్రాంత నివాసులందరికీ, ఈ ప్రపంచంలో దేవుని బిడ్డలందరికీ ఏది దేవునికి ఇష్టమో దాని ప్రకారం జీవించేటువంటి కృప దయచేసి వారి ఇష్టాలు, వారి ఆలోచనలు, వారి తలంపులు విడిచిపెట్టి మీ ఇష్టమైనటువంటి మనసు కలిగి ఉన్నటువంటి అట్టి నడిపింపు నీ బిడ్డలందరికీ సమృద్ధిగా దయచేసి ఆశీర్వదించి దీవించుదురుగాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మనందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.
వందనాలు.